హాయ్ అండి, నేను మీ Chandu. Welcome to my channel Reddy Roosters. ఈ వారం విజయవాడ నాటుకోళ్ళ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి విజయవాడ బెంజ్ సర్కిల్ చేపల మార్కెట్ నుంచి స్ట్రైట్గా వస్తే కట్ట దగ్గర అయితే ఈ మార్కెట్ జరిగిద్దండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మార్నింగ్ 5 గంటలకు స్టార్ట్ అవుద్ది, 11, 11:30 వరకు అయితే ఈ మార్కెట్ ఉంటుంది.
నా వీడియో తీయమాకన్నా, మా అమ్మ కొద్దిలే యూనిఫామ్లో.
ఇది వచ్చేసి కాకిడేగ అండి. దీని హైట్ వచ్చేసి 21 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 2.5 కిలోలు అలా ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు?
3.5.
3500 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఎర్రనెమలండి. దీని హైట్ వచ్చేసి 22.5, 23 దగ్గరలో ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉండొచ్చు. ఏం చెప్తున్నారండి?
3.5.
3500 అయితే దీని రేటు చెప్తున్నారు. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి 23, 22.5 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 2.5 కిలోలు పైన ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు? 2500 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి కల్లేకల సీతు అండి. దీని హైట్ వచ్చేసి 22.5, 23 దగ్గరలో ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. ఏం చెప్తున్నారు?
5,000 అన్న.
ఎంత?
5,000.
5,000 అయితే దీని రేటు చెప్తున్నారండి. వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉండొచ్చు. 5,000 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఎర్రనెమలండి. దీని హైట్ వచ్చేసి 22.5, 23 దగ్గరలో ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉండొచ్చు. తమ్ముడు ఎవరిది ఇది? ఓనర్స్ లేరండి ఇక్కడ. ఇది వచ్చేసి కాకినేమలండి, కోడిచూపు కాకినేమలు. దీని హైట్ వచ్చేసి 22.5 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల దగ్గరలో ఉండొచ్చు. అంటే ఎవరిది ఇది?
మీరు ఎప్పుడు చెప్పమని చెప్పలేదు మాకు. నేను 5 నెలల
దీని ఓనర్స్ కూడా లేరండి ఇక్కడ ఎవరు. ఇది వచ్చేసి డ్యాగ్ అండి, కోడి డ్యాగ. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 4 కిలోల పైన ఉండొచ్చు. భయ ఏం చెప్తున్నారు? 20,000. 20,000 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి సీతు అండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 4.5 పైన ఉంటుందండి. ఏం చెప్తున్నారు? 20,000 అయితే దీని రేటు చెప్తున్నారండి.
ఇది వచ్చేసి అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? 7,000. 7,000 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి కెక్రే అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. ఏం చెప్తున్నారు ఇది? 7,000. 7,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి బిళ్ళకట్ట అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉంటుంది. ఇది ఎవరిదండి? ఇది వాళ్ళదని అడిగారు. దీని రేట్ ఎంత వస్తుంది? 16,000 అట్టుంది. దీని కాస్ట్ వచ్చేసి 16,000 చెప్తున్నారు. ఇది వచ్చేసి కాకిడేగండి. ఇది వచ్చేసి అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైన ఉండొచ్చు. తమ్ముడు ఏం చెప్తున్నారు? 4,000 అయితే దీని రేటు చెప్తున్నారండి. 10 నెలల పట. ఇది వచ్చేసి కూడ్చు ప్రసంగ అండి. దీని హైట్ వచ్చేసి 22, 23 దగ్గరలో ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోలు అలా ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు ఇది? 6,500. 6,500 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడిచూపు పచ్చకాక అనుకుంటానండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల దగ్గరలో ఉండొచ్చు. అండ్ ఏం చెప్తున్నారు? 5,000. 5,000 అయితే దీని రేట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి పచ్చకాకి పట అండి. చాలా క్వాలిటీగా ఉంది. దీని హైట్ వచ్చేసి ప్రస్తుతానికి 22 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోల దగ్గరలో ఉండొచ్చు. చాలా మంచిది ఈ పట. ఏం చెప్తున్నారు? 6,000 అయితే ఈ పటా రేటు చెప్తున్నారండి. ఫోన్ నెంబర్ చెప్తావా? వద్దా? ఇది వచ్చేసి తెల్లనెమలండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉంటుంది. తమ్ముడు ఏం చెప్తున్నారు? 13,000 అయితే దీన్ని కాస్ట్ చెప్తారండి. మంచి హెవీ సైజులో ఉందండి కోడిపిల్ల.
నేను కూడా దీని ఇది వచ్చేసి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. ఇది వచ్చేసి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది అండి. పటా అండి ఇది ఇంకాను. ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు? కొన్నారా? ఎంత కొన్నారు? 4,000కి అయితే తీసుకున్నారటండి ఇది. ఇది వచ్చేసి కాకిడేగండి, పటాపిల్ల. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోలు పైనే ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? 4,000. 4,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడిచూపు కాకిడేగండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. ఏం చెప్తున్నారు?
కొనుక్కున్నాడన్న 5,000కి.
కొన్నారా? 5,000 కొన్నారట దీన్ని. ఇది వచ్చేసి కోడిచూపు కాకినాడండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉంటుంది. భయ ఏం చెప్తున్నారు? 7,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.